అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఈ రోజు మీ కార్యక్రమాల్లో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ రొమాంటిక్ ఫీలింగ్ ను మీరు ఈ రోజు అనుభూతి చెందబోతున్నారు. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది. ఈ రోజు సమయాన్ని ఆనందంగా గడపగలుగుతారు. వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంచే విధంగా ఉంటుంది. పరిహారంలో లక్ష్మీదేవిని పూజించాలి. పెరుగుతున్న ఖర్చులను నియంత్రించడం చాలా ముఖ్యం. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. రాజకీయాల వారికి ప్రత్యర్థుల వల్ల సమస్యలు తలెత్తే ఆస్కారం ఉంది. మెలకువ వహించాలి. బ్యాంకింగ్ రంగాల వారికి ఒత్తిడి, పనిభారం తప్పదు. ఎక్కువ కాలము ఇన్వెస్ట్ చేసే చేస్తే మంచి లాభాలు అయితే వస్తాయి. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటేనే మంచిది. ఆకస్మిక కలహాలకు అవకాశం కూడా ఉంది. కళలే అంద ఆసక్తి పెరుగుతుంది. ఆకస్మిక ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. కీలక బాధ్యతలకు అప్పగించడం అని జరుగుతుంది. క్రీడాకారులు, వైద్యులకు ఒత్తిళ్లు అయితే పెరుగుతాయి. మహిళల కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. ఈ రోజు కుటుంబ సభ్యులు ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. విద్యార్థులకు శ్రమ ఫలించక అసంతృప్తి చెందుతారు. ఈ రోజు ఆదాయం ఖర్చుల సామ్యం ఈ రోజు జరుగుతుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన కేసులు మంచి రోజు కాబోతుంది. మీకోసం కొంత గందరగోళంగా ఉంటుంది కాబట్టి ప్రతికూలమైనటువంటి మనసు నియంత్రించే బదులు మీ కోరిక నెరవేర్చడానికి ప్రయత్నించాలి. ఈ పనికి యొక్క అనుభవం లేదు తర్వాత మీకు భయం ఉంటుంది. అద్భుత లక్ష్యాలను సాధించగలుగుతారు. వ్యతిరేకత పొందుతున్న వారు చాలా దూరంగా ఉంటారు. పాజిటివ్ గా ఆలోచించడం వల్ల మేలు కలుగుతుంది. అనుకూలమైన ప్రయోజనం కలుగుతుంది. నిర్లక్ష్యం కారణంగా అవకాశం చేజారే అవకాశం ఉంది. మీరు ఈ రోజు ఫైనాన్స్ సంబంధిత పని పూర్తి చేయడంలో ఎవరైనా సహాయం చేస్తారు. కొంత ఈ ఈ విషయంలో మీకు చాలా మంచి ప్రయోజనం అయితే కలుగుతుంది. లక్కీ సంఖ్య పంతొమ్మిది, లక్కీ కలర్ ద్రాక్ష. ఇక పరిహారంలో చూసినట్లయితే ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయుట, అలంకరణ వస్తు ఆంజనేయ స్వామి అలంక ఆంజనేయ స్వామిని దర్శించుకొనుట, మరియు లడ్డూలను నైవేద్యంగా సమర్పించుట, మరియు చిన్నపిల్లలకు పాలతో చేసినటువంటి మిఠాయిలను పంచిపెట్టడం వల్ల మేలు కలుగుతుంది. మరియు మీరు ఈ రోజు ప్రత్యేకించి హనుమాన్ రక్ష యంత్రాన్ని మెడలో ధరించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీకున్నటువంటి నెగిటివిటీ మొత్తం బయటకు తొలగిపోతుంది. ఆ అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.